ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో ఇంట్లో పుట్టిన ఆడపిల్లలకు లక్ష్మీదేవి పేరు పెట్టాలని కోరుకుంటాం. నేటి నవతరానికి సంబంధించిన కొన్ని పేర్ల అర్థాలను తెలుసుకుందాము. ఇంట్లో సంపద వెల్లి విరియాలన్నా, ఆర్థికంగా కలిసి రావాలన్నా లక్ష్మీదేవిని పూజించాల్సిందే. శ్రీ మహావిష్ణువు భార్య లక్ష్మీదేవి. లక్ష్మీదేవిని పూజించడం వల్ల జీవితంలోని ఎన్నో రకాల దురదృష్టాలు తొలగిపోతాయని అంటారు. ఆమె జీవితంలో కావలసిన అన్ని సౌకర్యాలను, విలాసాలను, డబ్బును అందిస్తుందని నమ్ముతారు. అందుకే లక్ష్మీదేవికి భక్తులు ఎక్కువ. ఇంట్లో ఆడపిల్ల పుడితే చాలు ఆ అమ్మాయికి లక్ష్మీదేవి పేరు కలిసి వచ్చేలా పెట్టాలని అనుకుంటాము. పాతకాలంలో లక్ష్మి, లక్ష్మీదేవి, ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, గజలక్ష్మి, జయ, జయలక్ష్మి, భువనేశ్వరి, చంద్రకళ ఇలాంటి పేర్లు పెట్టేవాళ్ళు. కాలం మారుతున్నది. కాలంతో పాటు పిలిచే పేర్లలో కూడా మార్పు వచ్చినది. ఆధునికతంగా ఉండాలి, లక్ష్మీదేవి పేరు కలిసి రావాలి అంటే ఇలా పేర్లు పెట్టండి. అదితి, ఈ పేరుకు అర్థం సూర్యుని వంటి తేజస్సు కల అమ్మాయి అని అర్థం. అననాయ, ఈ పేరుకు అర్థం ఆమె దయతో కూడిన అమ్మాయి అని. అంబుజ, అంబుజ అనే పేరుకు అర్థం కమలం నుండి వికసించిన లక్ష్మీదేవి అని అర్థం. భాగ్యశ్రీ, పుట్టుకతోనే ఆమె స్వయంగా అదృష్టవంతురాలు అని చెప్పడానికి ఈ పేరును వాడతారు. ద్విత్య, అందరి ప్రార్థనలకు సమాధానమిచ్చే లక్ష్మీదేవి అని అర్థం. ధృతి, దృఢ సంకల్పం, ధైర్యానికి శక్తి స్వరూపిణి అని అర్థం. ఈశాని, ఈశాని అంటే శ్రీ మహావిష్ణువు భార్య అని అర్థం. క్షీరస, క్షీరస అంటే పాల సముద్రంలో నివసించే లక్ష్మీదేవి అని అర్థం. లోహిత, కెంపుల వంటి ప్రకాశమైన ముఖం కలిగిన లక్ష్మీదేవి అని అర్థం. మానుషి, మానుషి అంటే దయగల లక్ష్మీదేవి అని అర్థం. నందిక, ఎప్పుడూ సంతోషంగా ఉండే అమ్మాయి అని అర్థం. నారాయణి, విష్ణువులో సగభాగమైన లక్ష్మీదేవి అని అర్థం. ప్రమాత్మిక, ప్రతి చోట ఉండే దేవత అని అర్థం. శాన్వి, అందరూ అనుసరించే చక్కని గుణం కల వ్యక్తి అని అర్థం. శుచి, స్వచ్ఛమైన హృదయం కల అమ్మాయి అని అర్థం. శ్రియా, మంచి గుణం కల వ్యక్తి అని అర్థం. శ్రీజ, కీర్తి సంపద కలిగిన వ్యక్తి అని అర్థం. శ్రీధ, అందం, బలం, సౌభాగ్యం కలిగిన లక్ష్మీదేవి అని అర్థం. సుదీక్ష ప్రతి పనిని ఆరంభించడంతోనే విజయం చేసే వ్యక్తి అని అర్థం. సుప్రసన్న ఎప్పుడూ సంతోషంగా సంతృప్తిగా జీవించే వ్యక్తి అని అర్థం. విభ, విభ అంటే నిత్యం ప్రకాశించే వ్యక్తి అని అర్థం. వసుధ అందరికీ దానాలు ధర్మాలు చేసే ధర్మదేవత అని అర్థం.